ఎన్డీఏ కీలక భాగస్వామిగా ఉన్న టీడీపీకి బంపర్ ఆఫర్ ఇవ్వాలని బీజేపీ హైకమాండ్ భావిస్తోందట. ఇప్పటికే సైకిల్ నుంచి రామ్మోహన్ నాయుడుతో పాటు పెమ్మసానికి మోడీ క్యాబినెట్లో కీలక పదవులు ఇచ్చింది. సెంట్రల్ మినిస్టర్ పోస్టులతో పాటు టీడీపీ సీనియర్ నేత అశోక్ గజపతి రాజును గోవా గవర్నర్గా నియమించింది. ఇవి కాకుండా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మరో కీలక పదవిని కేటాయించేందుకు మోడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని ఢిల్లీలో టాక్ నడుస్తోంది. జాతీయ స్థాయిలో పదవి అనగానే ఆ పదవిని దక్కించుకోవడం కోసం తెగ ప్రయత్నం చేస్తున్నారు తెలుగు తమ్ముళ్ళు. ఇంతకీ నరేంద్రుడు ఆఫర్ చేయబోయే ఆ పదవి ఎవరికి దక్కనుంది?
కేంద్రంలో మోదీ ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ ఎంపీలు ఇచ్చే మద్దతు చాలా కీలకంగా మారడంతో బీజేపీ హైకమాండ్ మిత్రపక్షమైన టీడీపీకి తగిన గౌరవం ఇస్తుంది. కేంద్రం మంత్రివర్గంలో సముచిత స్థానం కల్పించడమే కాకుండా chandrababu కోరిక మేరకు అశోక్ గజపతిరాజును గవర్నర్గా నియమించారు. ఈ పదవులతో పాటు ఇప్పుడు మరో రాష్ట్రానికి గవర్నర్గా టీడీపీ నేత పేరును ప్రతిపాదించాల్సిందిగా chandrababuకు బీజేపీ పెద్దలు సంకేతాలు పంపారని తెలుస్తుంది. ఏమాత్రం అవకాశమున్నా టీడీపీ కోటాలో మరో గవర్నర్ పదవి దక్కుతుంది. ఒకవేళ అలాంటి ఛాన్స్ వస్తే ఎవరిని ఎంపిక చేయాలన్న విషయంపై టీడీపీ అధినేత chandrababu కసరత్తు మొదలుపెట్టారని సమాచారం. రాష్ట్రంలో నామినేటెడ్ పోస్టుల కోసం విపరీతమైన పోటీ నెలకొన్న తరుణంలో జాతీయ స్థాయిలో గవర్నర్ పోస్టుకు ఎంపిక జరుగుతుందన్న వార్తలు వచ్చిన వెంటనే chandrababu నివాసానికి క్యూ కట్టే లీడర్ల సంఖ్య పెరుగుతుంది. ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించాలన్నా కూడా చివరి క్షణం వరకు సస్పెన్స్ కొనసాగించి అందరిలో టెన్షన్ పెట్టడం chandrababuకు సరదా అని తెలుగు తమ్ముళ్లు సెటైర్లు వేస్తుంటారు. అలాంటిది గవర్నర్ పదవికి క్యాండిడేట్ను ఎంపిక చేయాలంటే బాబుగారు ఎంత కసరత్తు చేస్తారో చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ తరపున గవర్నర్ పదవి దక్కే పరిస్థితి వస్తే chandrababu చాయిస్ ఎలా ఉన్నా తాము పోటీలో ఉన్నామని చాలా మంది నేతలు ప్రకటించుకుంటున్నారు. ముఖ్యంగా క్రియాశీల రాజకీయాలకు గత కొంతకాలంగా దూరంగా ఉంటున్న మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు గవర్నర్ పదవి కోసం పోటీ పడే వారిలో ముందు వరుసలో ఉన్నారు. 5 ఏళ్ల క్రితం టీడీపీలో చక్రం తిప్పిన తనను పార్టీ హైకమాండ్ సైడ్ లైన్ చేసింది కాబట్టి కనీసం తన అనుభవాన్ని, బీసీ నేతగా తనకున్న గుర్తింపును పరిగణలోకి తీసుకుని గవర్నర్ పదవికి తన పేరును ప్రతిపాదిస్తే గౌరవప్రదంగా రాజకీయాల నుంచి రిటైర్ అవ్వొచ్చని యనమల భావిస్తున్నారట. కానీ ఇప్పుడు యనమల విషయాన్ని chandrababu అంత సీరియస్గా తీసుకోవడం లేదని తెలుగు తమ్ముళ్లు చెబుతున్నారు. యనమలతో పాటు గవర్నర్ పదవికి పోటీ పడే వారిలో టీడీపీ సీనియర్ నేత వర్ల రామయ్య కూడా ఉన్నారు. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన తన పేరును గవర్నర్ పదవికి ప్రతిపాదించాలని వర్ల రామయ్య పలు సందర్భాల్లో chandrababuను కోరారు. కానీ చిన్నబాబు లోకేష్తో వర్లకు చిన్న ఈగో క్లాష్ రావడంతో ఈయన పేరును లోకేష్ అడ్డుకుంటారనే చర్చ జరుగుతుంది. వీరిద్దరికంటే పార్టీలో తనకు సన్నిహితుడైన సీనియర్ నేత, రాయలసీమ ప్రాంతం నుంచి గతంలో మంత్రిగా పనిచేసిన కేఈ కృష్ణమూర్తి పేరును గవర్నర్ పదవికి ప్రతిపాదించాలని chandrababu ఆసక్తి కనబరుస్తున్నారని తెలుస్తోంది. chandrababu ఇప్పుడు తెరపైకి వచ్చిన పేర్లలోనే ఒకరిని ఎంపిక చేస్తారా, లేక చివరి క్షణంలో కొత్త పేరును ప్రకటిస్తారా అనే విషయాన్ని వేచి చూడాల్సిందే.